ఓం మహాగణాధిపతృ నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీంద్రృత అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనమిరోజు చాలామంది ఈ యొక్క దోషాలని ఉన్నాయని చెప్పి తెలుసుకొని ఊతగా భయపడిపోతూ ఉంటారు చాలా సింపుల్గా రూపాయి ఖర్చు లేకుండా మీరు ఇంట్లోనే ఉండేలా చేసుకోవాలి లేదు మేము సంపద పడలేము అనుకుంటే ఎటువంటి పూజాది కార్యక్రమాలు మీకు మీరుగా చేసుకోవడము లేకపోతే ఎవరినైనా పురోహితులను పిలిపించుకొని చేసుకోవడం ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాలని ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం అవి ఏమిటి అంటే ఎందుకంటే చాలామంది అడిగారు నాకు ఈ ఐదు అంశాలు ఒకే దాంట్లో కలిపి చెప్పండి ఒక్కొక్కటి విడిగా కాకుండా అందుకని నేను చెప్పుకున్నాను ఒకటి సర్పదోషం చాలా భయపడిపోతుంటారు దీనిలో దోషం అంటుంటారు కానీ దోషం జన్మజాతకానికి అప్లై చేయకూడదు దేశకాల గోచారానికి ఇది ఎక్కడా లేదు పరాసర ఇంట్లో గుర్తుపెట్టుకొని ఇక రెండవది మాతృపితృదోషాలు అంటే మూడయ్యాయి నాలుగోది దేవతా శాపాలు ఐదోది స్త్రీ శాపము ఇప్పుడు ఈ స్త్రీ శాపం ఎలా వస్తుంది వీటన్నిటికీ ఏమిటి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తు వెళ్తామో వారికి భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి డీటెయిల్గా నేను చెప్తాను అలాగే ఎండింగ్లో అసలు జాతకమే లేని వాళ్ళకి ఎటువంటి సింటమ్స్ ఉంటాయి ఆ సింటమ్స్ని బట్టి మీకు ఇది ఉంది అని అర్థం చేసుకుని మీరు ఎలా చేసుకోవాలని కూడా చెప్తాను కుంభలగ్నము కుంభరాశి కుంభం వారికి కనుక చూసుకున్నట్లయితే పర్టికులర్గా ఇక్కడ కూడా సర్పదోషం మీ లగ్నాధిపతి పాడైతే వస్తుంది శనిగదా ఎలాంటి వాటి వల్ల ఇబ్బందులు పడతారు వాటిని ఎలా తగ్గించుకోవచ్చు కూడా తెలుసుకుందాం చాలా సింపుల్ అండి ఏం కంగారు పడక్కర్లేదు కాబట్టి చెప్పాలి కాబట్టి ఆ వర్డ్ వాడాలి కాబట్టి సర్పదోషము స్త్రీదోషము వాడతాం లేకపోతే అర్థం కాదు కాబట్టి మీకు ఇది ఇన్వెస్ట్మెంట్స్ మీద పడుతుంది విదేశాలకు వెళ్ళడం మీద పడుతుంది చూడండి విదేశాలకు వెళ్ళిపోతారు అక్కడ జాబ్ రాదు పాపం తల్లిదండ్రులు ఏమో రోజు నెలకి లక్ష రెండు లక్షలు వేస్తూ ఉంటారు వాళ్ళకి వాళ్ళు అక్కడ తల్లిదండ్రులు ఇచ్చిన డబ్బులతో జీవిస్తూ ఉంటారు అంటే ఏమిటి మీకు ఎక్కడో విదేశాలకు వెళ్ళడం ద్వారా సర్పదోషం ఏర్పడే యోగం ఉంటుంది అందుకని కుంభలగ్నం వాళ్ళు ఈ విషయాన్ని చాలా స్పష్టంగా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి ఇక్కడ రెండో విషయం ఏమిటి ఇక్కడ అని చెప్పి చూసుకున్నట్లయితే ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు అంటే శని పాడైతేనే పాడవద్దు ఏమీ లేదు అక్కడ శని పాడైతేనే ఇన్వెస్ట్మెంట్ చేసేసి ఇరుక్కుపోయి ఇదేమిటి బాబు అక్కడ డబ్బులు రావట్లేదు ప్రతి నెల అయితే పెట్టాల్సి వస్తుంది నేను చాలామందిని చూశారు హాయిగా ఉంటారు ఉన్నట్టుండి ఏం చేస్తారంటే ఒక పది కోట్ల బిల్డింగ్ అంటే తక్కువ ఇచ్చేస్తున్నాడు ఆయన ఎన్ని కోట్లకి ఇచ్చేస్తారు ఎక్కువ దశలో కొనేసేల్ని కొనేస్తారు లోన్లు పెట్టేసి ప్రతి నెల ఎన్నో లక్షల లోన్ కట్టాల్సి వస్తూ ఉంటుంది వీళ్ళకి వచ్చే ఆదాయం కంటే లోన్ మించిపోతుంది బ్యాలెన్స్ అవుట్ అయిపోయింది ఇన్వెస్ట్మెంట్ వల్ల ఇబ్బంది ఉంటుంది మనశ్శాంతి లేక పేరుకు మాత్రం సొసైటీలో గోల్డ్ అని ఉన్నాయి గోల్డ్ అని కారు ఉన్నాయి అనిపిస్తూ ఉంటుంది ఉన్న ఆస్తిని అమ్మాలంటే మనసు రాక ఒకవేళ అమ్ముదామంటే అది రేటు రాక ఇట్లాంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు కాబట్టి మీ లగ్నం వ్యయాధిపతి గనక పాడైతే ఈ యొక్క విషయంలో ఖచ్చితంగా జాగ్రత్త వహించండి ఇక రెండవ విషయం ఏంటంటే ఇక్కడ మాతృపితృదోషాలు ఒకే గ్రహానికి వస్తాయి కుంభలగ్నానికి శుక్రుడికి వస్తుంది మాతృకారుడు పితృకారుడు ఫోర్త్ అండ్ నైన్త్ లాడు ఇది పాడైతే మాతృ దోషాలు ఏర్పడుతుంది పాడవకపోతే ఏమీ లేవు అంటే మీకు మీరే చూసుకోవచ్చు ఎవరో ఏదో చెప్పారండి అందుకే ఇలా అవుతుందండి కాదు మీకు మీరే ఆ శుక్రుడు పాడవలేదు కదా సో నాకు మాతృదోషం లేదు పితృదోషం లేదు ఏం కంగారు పడక్కర్లేదు రవి కూడా పాడవలేదు ఇంకా అసలు లేదు కన్ఫర్మేషన్ చంద్రుడు కూడా పాడవలేదు ఇంకా కన్ఫర్మేషన్ అంటే ఏమిటి మాతృ కారపడైన శుక్రుడు సహజంగా కారపడైన చంద్రుడు పాడైతే అప్పుడు మాతృదోషం అంటే ఏమిటి ఏదో అమ్మ అమ్మ పేరు మీద ఉండే ఆస్తి రాకపోవడం అమ్మకు రావాలి అమ్మ నుంచి వచ్చినటువంటి ఏవైతే నగలు ఏదో ఉంటాయి అవి ఇంకోరికి ఇచ్చేసేయడం మిగతా సిద్ధి శ్రీవుడికి మాత్రమే ఇట్లాంటివి జరుగుతుంటాయి పితృ విషయంలో కూడా ఇలాగే అవుతుంటుంది కుంభం వారికి అంటే ఏంటి పాడైతేనే పాడైతే వాళ్ళ నుంచే యోగం పడుతుంది ఎందుకంటే కేంద్ర కోణాధిపతి శుక్రుడు ఇక్కడ ఉభయ కేంద్ర కోణాధిపత్యం వచ్చినందుకు శుక్రుడు రాజయోగ కారకుడు కానీ ఆ రాజయోగ కారకుడే పాడైతే అదేదో అంటారు సార్ రాజు తలుచుకుంటే కురడాది పలికి కొరవేంటే రాజ్యోగ కారకుడే పాడైతే ఇంకా మనిషి యొక్క జీవితం అస్తవ్యస్తం అయిపోతుంది సొంత తల్లిదండ్రులు సపోర్ట్ చేయరు ఇలా ఉంటే కనుక లేకపోతే సొంత తల్లిదండ్రులే గోల్డెన్ ఆస్తులు ధనం అన్ని వాళ్ళే చూసుకుంటారు మరి ఇక్కడ దేవతా శాపం అనేటువంటిది శుక్రుడు ద్వారానే వస్తుంది అండి వీళ్ళకి అందుకే రాజ్యో కారకుడు అన్న శుక్రుడు బుధుడు ఇద్దరి ద్వారా వస్తూ ఉంటుంది అయితే మీరు ఎక్కువగా కనుక విష్ణు సహస్రనామాలు చేస్తూ ఉన్నట్లయితే దేవతా శాపం కానివ్వండి స్త్రీ శాపం ముఖ్యంగా ఇక్కడ ఏమవుతుంది కుంభలగ్నం వారికి తల్లి ద్వారా వస్తుంటుంది ఎందుకంటే పూర్వజన్మ కర్మకారుకుడు చంద్రుడు అవుతాడు కాబట్టి తల్లి ద్వారా రావడం కొంతమందికి గురువు ద్వారా అంటే మంచి గురువు దొరికాడు అనుకుంటే వాళ్ళు చేస్తాం వీళ్ళని ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంటుంది కాబట్టి గురువు అంటే దత్తాత్రేయ పారాయణము చంద్ర ఆరాధన అన్నదానం చేయడము పశువులకి పక్షులకి వీటానికి ఏదైనా ఫుడ్ తినిపించడం చేయండి అనేవి చాలా బాగుంటుంది మరి జాతకం లేదు కానీ నాకు ఏదో ఉందని అనిపిస్తుంది అన్నప్పుడు సింటమ్స్ ఏంటి మొట్టమొదటిగా మనం సర్పదోషాన్నే తీసుకుందాం సర్పదోషం యొక్క సింటమ్స్ ఎలా ఉంటాయంటే మీరు ఎంతో ప్రయత్నం చేస్తుంటారు ఎంతో మంచి వాళ్ళు అయినా కూడా చాలామంది అంటుంటారు చూడండి నేను ఎవరికీ అన్యాయం చేయలేదండి కానీ ఎందుకు నాకు ఇలా ప్రతికూలంగా ఉంది నేను ధర్మంగా ఉన్నాను దేవత దేవాలయాలకు వెళ్తున్నాను నిత్య పూజ చేసుకుంటున్నాను నిత్య దీపారాధన చేస్తున్నాను గాయత్రి చేస్తున్నా ఎందుకు అనుకూలించట్లేదు అంటుంటారు అంటే మీకు కాలం అనుకూలించట్లేదు దాన్ని కాలసర్పదోషము అంటారు అయితే ఈ కాలసర్పదోషము దేనికి అందరూ అనుకునేది పుట్టి కాలసర్పదోషం కాలానికి అంటే ఏంటి ఈ దేశంలో మనకి వానలు వర్షాలు వస్తాయి తుఫాన్లు వస్తాయి ఇలాంటి వాటికి చెప్పడానికి కానీ ఈ కాలసర్ప యోగంలో ఉన్నప్పుడు మీకు ఎఫెక్ట్ ఉంటుందా అంటే దేశకాల పరిస్థితి మన చూడండి కరోనా వచ్చింది జనరల్గా అందరికీ ఎఫెక్ట్ ఉంటుంది అప్పుడు మీ ఒక్కరికని కాదు కాల సర్పదోషం అనేది అందరికి ఎఫెక్ట్ ఇచ్చేది ఇది కాలంలో ఏర్పడినప్పుడు తుఫాన్లని ఇవని అని సర్పదోషం ఉంది అప్పుడు ఏమవుతుంటుందంటే మీకు ఎప్పుడు ఎక్కడో దగ్గర ఒక శత్రువు ఒక ఏర్చపడేవాడు మనం అంటే నచ్చనివాడు మనం ఎంత ధర్మంగా ఉన్నా సరే నచ్చనివాడు ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి వాడు మనల్ని ఒక సర్పంలాగా మనల్ని ఎప్పుడు అక్కడి నుంచి తొలగిద్దామా అని మనం ప్లాన్ చేస్తూ ఉంటాడు అదేంటంటే మనం పూర్వజంలో చేసిన కర్మ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి మనకి ఒక జరుగుతుంది అంటే అది పాస్ట్ లైఫ్లో మనం చేసుకున్న కర్మ ఆ రూపంలో ఆ వ్యక్తిలోకి ఎంటర్ ఇస్తుంది అలా కాదండి మన కర్మ కాదు వాడే కావాలని చేస్తున్నట్టు వాడు కొత్త కర్మని క్రియేట్ చేసుకుంటున్నాడు అది మనం అర్థం చేసుకొని నిత్య దీపారాధన రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేసి వాటికి పసుపు కుంకుమంగా అందం చేయడం లేదండి మేము బాగా సంపన్న పనులు మాకుండా సర్పదోషం క్లియర్ అవ్వాలి అంటే నవనాగ శాంతి చేసుకోవచ్చు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అది క్లియర్ ఎటువంటి సందేహం లేదు మంచి పురోహితులు ఉంటే వాళ్ళ చేత చెప్పి చేయించుకోండి ఇక రెండోది ఇక్కడ మాతృపితృదోష అసలు ఇవి ఎందుకు ఏర్పడతాయని తెలుసుకోవాలి మూలం తెలుసుకోవాలి మా ఇప్పుడు కూడా ఏర్పడింది అని కాదు జాతకం తెలియదు కానీ మదర్తో పడట్లేదు అందరూ నలుగురు పిల్లలు ఉంటే ఒకసారి చూడండి నలుగురు సంతానం ఉంటారు తల్లిదండ్రులు చాలా మంచి వాళ్ళు చాలా ధర్మాత్మ అయినా ఎందుకో ఆ అబ్బాయికి తల్లికి పడదు లేదా అబ్బాయికి తండ్రికి పడదు ఏమిటి అర్థం కాదు ఆ అబ్బాయి ఒక రకంగా ప్రవర్తించడం లేకపోతే మీ ఈ అబ్బాయో లేదా ఈ అమ్మాయి దగ్గరికి వచ్చేసరికి వాళ్ళ యొక్క ప్రవర్తనలో చాలా మార్పులు వచ్చేస్తుంటాయి ఏమిటి ఇలా మార్పులు వచ్చేస్తున్నాయి అని అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకు కూడా అర్థం కాదు తల్లిదండ్రులు కూడా అర్థం కాదు లోపల లోపల వాళ్ళు ఫీల్ అవుతుంటారు ఏమిటి నేను ఈ అబ్బాయి దగ్గరికి వచ్చేసరికి నాకు డబ్బులు చాలవు అరే ఇప్పుడు లేవురా అంటే వాడు ఫీల్ అవుతుంటారు లేకపోతే ఇప్పుడు లేవు అమ్మ తర్వాత చూద్దామంటే ఫీల్ అవుతుంది అందరికీ ఇచ్చో నాకు మాత్రం ఇవ్వ అంటే ఏంటవుతుందంటే మాతృపితృ దోషాలు ఉన్నప్పుడు వాళ్ళు వాంటెడ్గా పూర్వజన్మలో ఉన్నటువంటి కర్మ వల్ల చేసేది ఒకటి అయితే వాంటెడ్గా చేస్తున్నట్టు కూడా కొన్నిసార్లు అనిపిస్తుంటారు పిల్లలకి కాబట్టి ఇదంతా ఎందుకు జరుగుతుంది తల్లిని పూర్వజన్మంలో ఏదో ఇబ్బంది పెట్టాడు అది ఈ కర్మ ఈ జాతకుడే జాతకుడు కావచ్చు జాతకురాలు కావచ్చు అనుభవించాలి అలాంటప్పుడు తెలియక చేసే పిచ్చి పనులు ఏంటంటే మళ్ళీ తల్లితో మళ్ళీ బయట చేస్తూ ఉంటాడు దూరంగా ఉండండి దూరంగా ఉండే ఆవిడ వదిలేమని కాదు ఏమన్నా సరే సైలెంట్గా ఓకే అమ్మ రైట్ మీ పని మీరు చేసుకోండి శ్రీ మాత్రే నమ అనుకుంటూ ఉండండి ఖచ్చితంగా క్లియర్ అవుతుంది సమస్య అనేటువంటిది లేదా మెడిటేషన్ చేసుకోండి అమ్మవారిని పట్టుకోండి అమ్మ నేను ఏదో పూర్వ జన్మలో తల్లిని ఏదో ఇబ్బంది పెట్టుకుంటాను చికాకు పెట్టుకుంటాను చాలా నా వల్ల బాధపడుతుంది ఈ జన్మలో అందుకే నాకు ఈ కర్మ ఈ రూపంలో వచ్చింది అని అనుకోని ఏమీ అనుకుంటే మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి ఒక్కోసారి అత్తగారి రూపంలో కూడా వస్తుంది కాకపోతే అది కొంచెం దశమ స్థానము చతుర్థ భావాలు కూడా పాడవుతాయి అక్కడ ఇక పితృదోషం పితృదోషం అనేది సింహరాశి పాడైన రవి పాడైన మీ లగ్నం నుంచి తొమ్మిదవ స్థానం పాడైనా వస్తుంది కామన్గా అయితే ఇక్కడ మీకు ఎలా ఉంటుందంటే తండ్రి పాపం ఏదో మీకు సేవ మీకు ఫేవర్ చేద్దామంటుంటే గొడవ వస్తుంటుంది మీరు ఏదైనా చేస్తుంటే తండ్రి కొడు అది ఎలా ఉంటుందంటే తండ్రి రూపంలో కొంత వస్తుంది కొన్నిసార్లు మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా పితృదేవతల అనుగ్రహం ఉంటుంది అక్కడ ఎందుకు అంటే ఎక్కడో పితృదేవతల యొక్క లైన్ కట్ అయిపోయింది మీ వంశంలో కట్ అయిపోయినప్పుడు ఏమవుతుంది దాని సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే సంతానం సరిగ్గా లేకపోవడము తక్కువ ఏజ్లోనే మరణ మరణాలు జరగడం చూడండి కొంతమంది అంటుంటారు మీరు చూస్తే కనుక ఏమిటోనండి మా ఇంట్లో నలభై నలభై ఐదు ఏళ్ళ కంటే ఎక్కువ బతకట్లేదు మగపిల్లలు తెర చూస్తానేమో పిల్లలేమో బా అనాథాలుగా అయిపోతున్నారు బికాజ్ ఆఫ్ మీకుండేటువంటి పూర్వజన్మ కర్మల్ని తీసేటువంటి శక్తి దేవతలకి పితృదేవతలకి ఉంటుంది అంటే పూర్తిగా తీసేయడం అని కాదు దాని నుంచి రక్షింప ఒక రక్షణ కవచంగా నిలబడుతుంది వాళ్ళ యొక్క ఆశీర్వాదం అనిపించింది కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే ఈ యొక్క కాంబినేషన్స్ ఎప్పుడైతే ఇలా ఉన్నాయో మీకు ఇబ్బంది వస్తూ ఉంటుంది అప్పుడు కూడా ఏంటి తండ్రితో ఫైటింగ్ చేయడం తండ్రి ఏదో ఇవ్వకపోవడం నలుగురిలో నలుగురికి ఒకలాగా మీకు అలా చేయడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఎందుకంటే అక్కడ నుంచి దోషం ఉంది యోగం లేదు ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అక్కడ దోషం ఉంది యోగం లేకపోవడం వల్ల దోషం వల్ల రావట్లేదు యోగం ఉండుంటే వచ్చేది అని మీరు అర్థం చేసుకోవాలి దానికి సింపుల్గా నేను ఇందాక చెప్పినట్టుగా పితృ నిత్య పి పితృదర్పణాలు లేనట్లయితే అమావాస్య నాడైనా సరే పితృదేవతల సం పరంగా మీరు అంటే వాళ్ళ కోసమని స్వయం పాఠం ఇవ్వడము అంటే బియ్యము రెండు రకాల కూరగాయలు పప్పు ఉప్పు మిరపకాయలు ఇవన్నీ కల్పిస్తారు అంటే వంట సామాగ్రి ఏవైతే ఉందో అలానే ఒక బెండకాయ ఒక వంకాయ ఇస్తే పాపం వాళ్ళకి సరిపోదు వాళ్ళు పాపం బాధపడతారు అది ఇక దేవతా శాపం దేవతాశాపం వల్ల సార్ ఎందుకు వస్తాయి అంటే అందరూ ఏమనుకుంటారు పూర్వీకుల్లో ఎవరో గుడిలో ఏదో చేశారు విగ్రహం ఎత్తుకుపోయారు మురారి సినిమాలలోగా అని అనుకుంటారు కాదు అది చాలా పెద్ద దోషం అది అది తప్పని కాదు నా ఉద్దేశంలో కానీ ఇక్కడ ఏమిటి అంటే నీ యొక్క పూర్వజన్మల్లో లేకపోతే ఈ జన్మల్లో కూడా ఇంట్లో చేసేటువంటి అగ్నితో చేసేటువంటి దోషాలు కొన్ని ఉంటాయి అంటే స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్ళడం స్త్రీలు బయట చేరినప్పుడు వంటగదిలోకి వెళ్ళడం ఇవన్నీ కూడా కొంతవరకు అగ్నిదేవుడికి సంబంధించిన శాపాలు కొంత సర్పదోషాలు కూడా వస్తాయి వాటి వల్ల అలాగే దేవత సంబంధించినటువంటి విషయంలో కొన్ని చూడండి కొన్ని ఎనౌన్మెంట్ డిపార్ట్మెంట్స్లో ఉంటూ అక్కడ సొమ్ముని తినేయడం లేకపోతే దేవుడు మాన్యాన్ని అంటే దేవుడు అంటే భగవత్ సంబంధించిన ఆలయానికి సంబంధించిన భూములు ఉంటే వాటిని జాగ్రత్తగా వాళ్ళు కైవసం చేసుకొని వాటిని వాడేసుకోవడం అది చాలా పెద్ద దోషం అదేంటంటే ఒక వంశ వంశాలను నాశనం పెట్టుకోండి అస్సలు పొరపాటును కూడా అసలు మీకు ఇస్తేనే ఎవరైనా భూమి దానం ఇచ్చారనుకోండి పురోహితులకి ఎవరికైనా బ్రాహ్మణులకి ఇవ్వాలి ఏదో కుజదోషం ఉంది అని భూ దానం ఇచ్చారు అంటే కుజదోషం ఉంటే అందరూ ఇవ్వాలని కాదు నాలుగో స్థానం ఇస్తారు కొంచెం అప్పుడు ఆ తీసుకున్నటువంటి బ్రాహ్మణుడు పురోహితుడు ఎవరైతే తీసుకుంటే పురోహితుడు అనుకోండి ఇంకోరు అనుకోండి గాయత్రి చేయాలి కొన్ని లక్షల కోట్ల గాయత్రి చేస్తే కానీ అది భరాయించే శక్తి రాదు లేనట్లయితే ఏమవుతుందంటే అది ఎన్ని రేణువులు ఉన్నాయో అన్ని జన్మలని నరకం అనుభవిస్తాయట గాయత్రి భూ భూదానం అంటే అది ఈజీ భూదానము సువర్ణదానం ఇలాంటివన్నీ ఇవేవో నవగ్రహాలకి చిన్న చిన్న దానం లాంటివి కాదు అందరూ సరదాగా తీసేసుకుంటారు సువర్ణదానం అండి ఇచ్చేసేయండి అని అది ఈజీ కాదు కాబట్టి దీనికి మరి మరేమిటి అంటే ఓం హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి అనే మంత్రం చేసుకోండి ఇక ఆఖరిగా స్త్రీ శాపం ఏమీ లేదు ఇక్కడ స్త్రీని ఇబ్బంది పెట్టాడు జీవుడు వస్తుంది ఆ దోషం ఆ రూపంలో వస్తుంది అందుకని మీరు ఎక్కడికి వెళ్ళినా మీ జాతకం లేకపోయినా మీకు సిమ్టమ్స్ ఏమర్థం అవుతుంటాయి అంటే ఎక్కడికి వెళ్ళినా చిన్నప్పటి నుంచి కూడా ఒక స్త్రీ మూలకంగానే మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు అది పక్కింట్లో ఆడపిల్ల కావచ్చు మీ ఇంట్లో ఉండే ఆడపడుచులు కావచ్చు లేకపోతే మీ అత్తగారు కావచ్చు ఎవరైనా కానీ లేకపోతే మీకు సొంత చెల్లి కావచ్చు సొంత భార్య కావచ్చు ఎక్కువగా భార్య రూపంలో వస్తుంది స్త్రీ శాపం ఎక్కువగా అందుకే లేదా వివాహ శాపం వివాహ రూపంలో వస్తుంది కొంతమంది మరి దీనికి ఏమిటండి స్త్రీ మాత్రే నమహ ఇస్ బెస్ట్ రెమెడీ అలాగే అది వివాహ రూపంలో వస్తుంది వివాహం అవ్వట్లేదు అన్నప్పుడు ఒకసారి ఫస్ట్ మీరు ఆగ్నేయం చెక్ చేసుకోవాలి ఆగ్నేయం పాడైతే కూడా శుక్ర అయింది అక్కడ శుక్రుడు కారకుడు కాబట్టి ఇబ్బంది వస్తూ ఉంటుంది అలాంటప్పుడు మీరు చేయవలసింది ఓం శ్రీమాత్రే నమహాతో పాటు వివాహం అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఓం బద్ధ మాంగళ్య సూత్ర సూచిత కందరాయ నమ ఒక్కోసారి వివాహం అయ్యి కొన్ని కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు అలాంటివారు ఓం శివకామేశ్వర అంకస్త శివాస్వాధీన వల్ల బాయ్ నమ లేదంటే అప్పులు ఉన్నాయండి సర్పదోషం వల్ల నాకు చెప్తున్నారు అన్నప్పుడు ఓం అపర్ణాయ్ నమ ఫినాన్షియల్గా భావక గ్రోత్ రావాలి ఓం సంపత్కరి సమారూఢ సింధుర భ్రజ సేవితాయే నమ చేసుకోండి ఇలాగ అనేకమైనటువంటి నామాలు అమ్మవారి ఉన్నాయి అది మీరు చేసుకుంటే చాలు మీరు ఏవో నాకు డబ్బులు లేవు అమ్మ నేను చేసుకోవాలని ఏమీ భయపడకండి అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు వస్తాయి